హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి పొదరిల్లు. ఈరోజు వీడియో వచ్చేసి రాఖీ సెలబ్రేషన్స్ అనమాట. మా ఇంట్లో కొంచెం లేట్ అయింది, ఏమనుకోకండి. అంటే ఊరికి పోయినా అనమాట, పెళ్ళిళ్ళు ఉండే, పెళ్ళిళ్ళకి పోయి వీడియో ఎడిటింగ్ చేయలేదు, కొంచెం ఇక లేట్ అయిందనమాట. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాతనే ఎడిటింగ్ చేస్తున్నా. ఇక ఊర్లో ఉండి ఊరికే ఫోన్ పట్టుకొని కూర్చుంటే ఈమె ఊరికి ఊరికి వచ్చి స్టైల్ కొడుతుందని అది ఇది అనుకుంటారు కదా జనాలు అక్కడ. అంటే ఇక ఫోన్ కూడా ఏం ముట్టుకోలేదనమాట, వీడియో ఎడిటింగ్ చేయలేదు. ఇంటికి వచ్చిన తర్వాత ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేస్తున్నా, ఏమనుకోకండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చాలా చాలా బాగా ఎంజాయ్ చేసినాం మేమైతే. ఇక ఫస్ట్ మా అమ్మాయి కడుతుందనమాట రాఖీలు. మా దాంట్లో అయితే ఇక ఓన్లీ అన్నతమ్ములకే కాకుండా అందరికి కడతారనమాట. తాతలకు, బాబాయిలకు, డాడీలకు, మామలకు, బామ్మర్దులకు, ఇంకా అందరికీ అనమాట. అందరికి కడతాం మేమైతే. ఇక అందరికీ ఇంకా రాఖీలు కడుతుంటే ఇక మా తమ్ముడు వచ్చిండు అనమాట. ఇక్కడ కూర్చుండు కదా వైట్ షర్ట్ అబ్బాయి, ఇక అతని పెళ్ళి అనమాట. మా అమ్మోళ్ళు ఊరు అనమాట, మా తమ్ముడే. ఇక కార్డు తీసుకొని వచ్చిండు. ఇంకా మంచిగా టైంకి వచ్చినాం అనేసి ఇక ఆయనకు కూడా ఇక రాఖీ కట్టి పంపించినాం అనమాట. మా తమ్ముడే ఆయన. ఇక మా అమ్మాయి కడుతుంది, మా మామ కడుతుంది అనమాట. మా అమ్మాయి ఫస్ట్ పెద్దోళ్ళ నుంచి స్టార్ట్ చేస్తారనమాట రాఖీలు కట్టడం అయితే మా దగ్గర. మా మామ గిన్నె కట్టిన తర్వాత ఇక వాళ్ళ డాడీకి, బాబాయికి, మా అమ్మాయి తర్వాత మా చిన్న అమ్మాయి కూడా కడుతుంది, వైష్ణవి. పింక్ కలర్ అమ్మాయి పెద్ద అమ్మాయి, ఎల్లో కలర్ డ్రెస్ ఆమె చిన్న అమ్మాయి అనమాట. అట్లా కట్టేసుకుంటాం అనమాట. అందరికి కడతాం, ఓన్లీ అన్నదమ్ములకే కాకుండా. ఇక పెద్ద తమ్మునికి కడుతుంది అనమాట మా అమ్మాయి ఇప్పుడు. బ్లూ కలర్ షర్ట్ వాడు పెద్దోడు, ఆ grey colour T shirt full hands వాడు చిన్నోడు అనమాట. ఇక వాడు నవ్వుతాడు అనమాట, సిగ్గుపడతాడు జర, చిన్నపిల్లగాడు బాగా సిగ్గుపడతాడు అందరి ముందట. ఇక ఇద్దరు అక్కయ్యలు నవ్వుకుంటారు అన్నట్టు రాఖీలు కట్టుకుంటా. ఈమె పెద్దడాడికి కడుతుంది, ఆమెమో తమ్మునికి కడుతుంది, చిన్న తమ్మునికి. ఇక తర్వాత మా తమ్ముడు వచ్చిండు కదా, ఇక కార్డు తీసుకొని పెళ్లి కార్డు, ఇక ఆయన వానికి కూడా కట్టినాం అనమాట. అందరం కలిసి రాఖీలు కట్టి మంచిగా చేయి నిండా రాఖీలు కట్టి పంపించినాం అనమాట కొత్త పెళ్లి కొడుక్కి. ఇక తర్వాత మా అత్తమ్మ కడుతుంది మా అమ్మాయి, మా అత్తమ్మ అనమాట ఈమె. మా అత్తమ్మకు మామకు అందరికి కడతారనమాట మా ఇంట్లో అయితే. ఇది ఒక పెద్ద ఇక మంచి రాఖీ పండుగ అయితే పెద్ద పండుగే. ఇంకా రాఖీ పండుగ కూడా బోనాల పండుగ తోటి స్టార్ట్ కదా తెలంగాణలో, బోనాల పండుగతోటి స్టార్ట్, అన్నీ పెద్ద పండుగలే. ఇంకా తర్వాత ఇక మా తోటి కోడలు కడుతుంది అనమాట మా అమ్మాయి. మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాం రాఖీ పండుగ అయితే. ఇక మా చిన్న ఆమె కూడా కడుతుంది ఆ తమ్మునికి.
రాఖీలు కట్టిన తర్వాత ఇక స్వీట్ తినిపించుకోవాలి కదా, నోరు తీపి చేయాలి కాబట్టి ఇక స్వీట్ తినిపిస్తుంది అన్నట్టు అందరికీ. ఇంకా వాళ్ళ డాడీ కూడా తినిపిస్తున్నాను అనమాట మా అమ్మాయికి. నేను ఇక వీడియో సెల్ఫీ తీసుకుంటున్నాను అనమాట. మా వైష్ణవి రాఖీ కడుతుంటే అగా నేను నన్ను తీయకు నన్ను తీయకని కింది కొంగుతుంది అనమాట. అయినా కానీ కొంచెం తీసిన వీడియో. కూసో తమ్మి నేను కూడా రాఖీ కడతా అంటే కూర్చున్నాడు ఇక నరేష్. ఇక నేను కూడా రాఖీ కట్టి పంపించిన అనమాట. 14 తారీఖు అనమాట పెళ్ళి. ఇక పెళ్ళికి కూడా పోవాలి ఇక. ఇక రాఖీ కట్టిన తర్వాత కాళ్ళు మొక్కుతుండ అన్నట్టు. కాళ్ళు మొక్కడం అనేది ఇక సాంప్రదాయమే. రాఖీ కట్టిన తర్వాత కంపల్సరీ కాళ్ళు మొక్కాలి. అన్నలు, తమ్ముళ్ళు, అక్కలై, చెల్లెళ్ళై. ఇక అన్నలకు తినిపిస్తుంది అనమాట స్వీటు. ఇక అక్క కాళ్ళు మొక్కుతురు ఇక ఇద్దరు తమ్ముళ్ళు కలిసి, అక్క చెల్లె అనమాట. ఇక చెల్లె కాళ్ళు కూడా మొక్కిరు అన్నట్టు. ఇక తర్వాత ఇక మా మామ పైసలు ఇస్తాడు మనవరాళ్ళకు. పైసలు ఇస్తుంటే ఇక తీసుకుంటారు అనమాట. అవి ఇట్లా ఎంత మంచి హ్యాపీగా తీసుకుంటారు. ఇక చిన్న ఇక ఎంత సంబరం అవుతుంది ఆమెకు. ఎంతసేపు తీస్తాం మాకు. మా అమ్మాయి చూడు చేయితో ఈ అంటుంది అనమాట. అట్లుంది పిల్లలు. ఇక తర్వాత మా చిన్నమామ వాళ్ళ ఇంటికి పోయినాం అనమాట. చిన్నమామ వాళ్ళు కూడా మా దగ్గరనే ఉంటారు అనమాట. చిన్నమామ మా మేనత్త వాళ్ళు. ఏ చిన్న తల్లి చూడు ఎంత బాగుందో రుగ్గు బేబీ. చాలా వీడియోలలో ఉంది ఆమె, గుర్తుపట్టి ఉంటారు నా వీడియోలు రెగ్యులర్గా చూసేటోళ్ళు అయితే. ఇక చిన్నమామ కూడా రాఖీ కడుతుంది అనమాట మా అమ్మాయి. చెప్పినా కదా నేను మామలకు తాతలకు అందరికి కడతారని మా దగ్గర. ఇక తర్వాత వాళ్ళ బాబాయ్ కూడా కడుతుంది అనమాట. తర్వాత ఇక వాళ్ళ నానికి కడుతుంది మా మేనత్త అనమాట. ఈమె చిన్న మేనత్త అనమాట. అక్కడ చిన్న తల్లి ఎట్లా నిలబడ్డది చూసిరా, అందరు రాఖీ కడుతుంటే ఇక చూస్తూ ఉంది అనమాట. ఏం చేస్తారు వీళ్ళందరూ, ఒక్కసారి గుంపు కట్టుకొని వచ్చిర్రు, ఆ గుంపు గుంపు వచ్చిర్రు అని చూస్తుంది అనమాట.
ఈ తర్వాత మా వైష్ణవి కడుతుంది అనమాట, చిన్న ఆమె. అగో బొట్టు పెడుతుంది కదా, ఈమె చూస్తూ ఉందన్నమాట. ఇక నాకు కూడా ఎవ్వరు పెడతలేరు అన్నట్టు. అగో ఎట్లా చూస్తుంది చూడు బొట్టు పెడుతుంటే. ఈ మా మేనత్త పెద్ద మన్మరాలు అనమాట, ఆ పింక్ కలర్ బ్లౌజ్ ఆమె. ఇక మా వైష్ణవి బొట్టు పెట్టి ఇక రాఖీలు కడుతుంది అన్నట్టు. చిన్నగా ఉండే అసలు రాఖీ కట్టాలంటే కట్టనికి రాకపోయేది, పెద్దగా అయిపోయి ఇప్పుడు మా వైషిగాడు కూడా మంచిగా. ఇలా బాబాయ్ కడుతుంది అనమాట, తాతకు అయిపోయింది ఇంకా. ఇక అందరు వచ్చిర్రు అనమాట, మా మేనత్త, పెద్ద మేనత్త బిడ్డ, మా తోటి కోడలు, ఇక అందరు కట్టిర్రు రాఖీలు. ఇక మా చిన్న అక్కోళ్ళ ఇంటికాడ, చిన్న మేనత్త వాళ్ళ ఇంటికాడ. ఇక మా చిన్న మేనత్త కూడా కడుతుంది. మా స్వాతి మా చెల్లి అనమాట ఈమె, మా చిన్న బిడ్డనే మా మేనత్త కొడుకు ఇచ్చిర్రు అనమాట. మా స్వాతమ్మ. మా అమ్మాయి కడుతుంది అలా పిన్నికి. ఇక గుండు మొన్ననే తిరుపతి పోయొచ్చారు అనమాట. ఈమెనే మా మేనత్త మనవరాలు, పెద్ద ఆమె, పెద్ద మనమరాలు. సిగ్గుపడదు, ఏ ముఖం మార్చుకుంది ఎందుకో మరి ఏమో, ముఖం అంతా ఇట్లా పెట్టుకొని రాఖీ కడుతుంది. ఇక నవ్వమంటే నవ్వుతలేదు అన్నమాట. పిల్లలు కదా, వాళ్ళకి ఏం తెలియదు. ఇలా డాడీకి కూడా కడుతుంది, తాతకి కట్టిన తర్వాత వాళ్ళ డాడీకి కడుతుంది అనమాట. ముడేయడానికి వస్తలేదు. ఇక మా వైష్ణవిని ముడేద్దురా అక్క అని పిలుస్తుంది అనమాట. పోలేదు ఇక, అందుకనే ముఖం మార్చుకున్నట్టుంది. ఊరికి పోయొచ్చిన కదా, ఇక జలుబు అయింది పాప. ఇంతసేపు ముడేసింది పాప, ఆమె ముడేయడానికి వస్తలేదు. అగో ఎట్లా చూస్తుంది చూడు అస్సలు. ఇక ఈమె ఇక ఇప్పుడు ఈ బొడగుండామె నడిపి బిడ్డ అనమాట, మా మరిది. ఇందాక కట్టిన ఆమె పెద్ద ఆమె, ఈమె నడిపామన్నమాట. ఈమె హుషారు, ఈమె మంచిగా కడుతుంది రాఖీలు తాతగ్గిన. ఆమెకేమో కట్టడానికి వస్తలేదు. ఇక తొందరగా ముడేసేసింది ఈ గుండుది. అలా తాతకు కట్టింది, డాడీకి కడుతుంది ఇప్పుడు. ఇక ఎట్లా ముడేస్తుంది చూడు అన్విక. ఇక మంచిగా హుషారు ఉంటుంది అన్నట్టు. తర్వాత మా తోటికోడలు కూడా కడుతుంది అనమాట ఇద్దరికి, మా చిన్న మామకును మా సాయికి. ఇగో మా చిన్న తల్లి చూసారా రాఖీ కట్టుకుంటుంది ఇప్పుడు.
ఇక మా మేనత్త బిడ్డ అనమాట ఈమె, చిన్న ఆమె, ఈమె కూడా కట్టింది అన్నట్టు. అందరం ఒక్కటేసారి గుంపు గుంపే పోయినాం అనమాట. ఇగో ఇక ఆడపిల్ల లక్ష బుద్ధులు పోనిచ్చుకోరు చూసిరా. ఇగో ఈడ చూడు, ఈమె చెవుల కమ్మలు ఇట్లా చూస్తుంది చూడు రే. బాగున్నాయట, బాగున్నాయి అంటే బాగున్నాయి బాగున్నాయి అంటుంది అనమాట. అగో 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 తలకాయ ఊపుతుంది. ఇక చూడు ఎట్లా గుంజుకుంటుందో దగ్గరికి పట్టుకొని, అగో గట్ల పట్టుకొని చూస్తుంది అనమాట. మా అమ్మాయి అంటే మస్తు ఇష్టం ఆమెకు, చిన్న ఆమెకు. ఇక రాఖీ కడుతుంది ఇక శిరీష. అందరం ఒక్క దగ్గరే ఉంటాము, అందరం ఒక్కటేసారి పోయినాం అనమాట. మంచి ఇల్లంతా నిండుగా గలగల గలగలగా ఇక అందరం కలిసి ఇక రాఖీలు కట్టి ఇక వచ్చేసినాం అనమాట. ఉండడం కూడా ఒక్క దగ్గరే ఉంటాము. ఇక మా అమ్మాయి రాఖీ కట్టింది కదా, ఇక స్వీట్ తర్వాత తినిపిస్తుంది అన్నట్టు. తర్వాత అందరు కట్టిన తర్వాత ఈమె స్వీట్ తినిపిస్తుంది. ఇంకా తర్వాత ఇక మా బాబాయ్ కూడా వచ్చిండు అనమాట రాఖీకి ఇక్కడికే. ఇక ఆయన కూడా కట్టింది మా అమ్మాయి. ఇక మా అమ్మాయి కూడా ఇక పెద్ద మనవరాలు అన్నట్టు. మా అమ్మాయి కొంచెం ఎక్కువ ఇష్టం అనమాట అందరికి. ఇక మా చిన్న ఇక హరిప్రియ కూడా రాఖీలు తెచ్చిందట, ఇక ఆమె కూడా కడుతుంది అన్నట్టు. అక్కలకు నేను రాఖీలు తెచ్చిన పెద్ద మమ్మీ, మంచి రాఖీలు తెచ్చిన కడతా అనేసి ఇక ఈమె కట్టింది అనమాట. మళ్ళీ ఈడ కట్టింది, మళ్ళీ మా ఇంటికి వచ్చి మళ్ళీ కట్టింది అనమాట హరిప్రియ. అన్విక కాదు, హరిప్రియ. ఇక చిన్న ఆమె ఫోన్ తీసుకుంది, ఆ ఫోన్ ఇయ్యదట, ఫోన్ మాట్లాడుతుంది అనమాట ఎవరితో. ఆగో ఎట్లా మాట్లాడుతుంది చూడు. ఇప్పుడు పిల్లలే అసలు చిన్న గింతంత లేరు, మస్తు హుషారు పిల్లలు అనమాట. ఇక నాకు కట్టనీకి వస్తలేదు అక్క, నువ్వు కడుదురా అంటే ఇక మా అమ్మాయి కడుతుంది అనమాట, మా వైష్ణవికి. అగో ఆమె ఫోన్ చూడు ఎట్లా పెట్టుకొని చెవు కాడ చిన్నగా ఎవ్వరికి వినబడకుండా అట్లా మాట్లాడుతుంది అన్నమాట. ఇక రాఖీలు ఇట్లా కట్టడం అయిపోయిన తర్వాత ఇక వాళ్ళ మన్మరాళ్ళతోటి ఇక ఫోటోలు దిగిండు మా మామ, చిన్న మామ. ఇక ఐదుగురు మన్మరాళ్ళు అనమాట. ఐదుగురు మన్మరాళ్ళతోటి మంచిగా ఇక ఫోటోలు దిగిండు. ఇక మన్మరాళ్ళు అంటే మస్తు ఇష్టం ఆడపిల్లలు అంటే మా మామలకి, ఇద్దరు మామలకి ఇష్టమే. మంచిగా ఐదుగురు మన్మరాళ్ళు వచ్చారు, ఇద్దరు మనవలు అనమాట. 7 మెంబర్స్ ఇద్దరు పొత్తుల. ఇక తర్వాత వాళ్ళ బాబాయ్ తోటి కూడా దిగిరు అనమాట. చిన్నత్త కొడుకే అనమాట ఈయన, మా బాబాయ్ బిడ్డని ఇచ్చినాం మేము. ఇక ఆయనకి అనమాట ముగ్గురు అమ్మాయిలు, ముందట చిన్న. ఇక ఐదుగురు బిడ్డలతోటి ఇక డాడీ బాబాయ్ ఫోటో దిగిన తర్వాత ఇక మా కాకయ్య కడుతుంది అనమాట. మా బిడ్డ, మా అమ్మాయి మా బాబాయికి రాఖీ కడుతుంది. రాఖీ పండుగకి ఇక్కడికే వచ్చిండు అనమాట. ఇక ఈయన్నే కడుతుంది అనమాట. ఇక తర్వాత ఇక మా చిన్నపిల్ల చూడరు ఎట్లా సిగ్గుపడుతుంది చూడు, దాచుకొని దాచుకొని సిగ్గుపడతా ఉందన్నమాట. చెమ్మ చెక్క చెమ్మ చెక్క అని ఆడుకుంటాగో ఓ మస్తు కథలు అసలు ఆమెకైతే. ఇక తర్వాత ఇక తాత మన్మరాళ్ళకి పైసలు ఇచ్చి ఇక ఫోటో దిగుతుండ అనమాట.
మా వైష్ణవమ్మతోటి ఇంకా నిఖిలమ్మతోటి. తర్వాత ఇక నేను మా పెద్ద తమ్ముని వాళ్ళ ఇంటికి వచ్చిన రాఖీ కట్టడానికి. ఇంకా ఆమె వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి పోతా అన్నది అనమాట. ఇక తొందర తొందరగా వచ్చి ఇక మా తమ్ముని వాళ్ళకి కట్టిన తర్వాత ఇక ఆమె వాళ్ళ అన్న దగ్గరికి పోయిందనమాట. మా మరదలు, మా పెద్ద మరదలు మేనామనే. ఇక మా తమ్ముని కట్టిన తర్వాత ఇక మా అల్లుళ్ళకి కడుతున్నాను అనమాట. మా తమ్ముళ్ళకి చిన్న ఆయనకి ఇద్దరు కొడుకులే, పెద్ద ఆయనకి ఇద్దరు కొడుకులే అనమాట. నాకు ఒక కొడుకో బిడ్డ, మా చెల్లెకు ఒక కొడుకో బిడ్డ. వాళ్ళిద్దరికి ఒక తీరుగా, మా ఇద్దరికి ఒక తీరుగా ఉందన్నట్టు. ఇక మా చిన్నోనికి కూడా కట్ట, మా చింటిగానికి అంటే మా పెద్ద తమ్ముని చిన్న కొడుకు కూడా, ముగ్గురికి, వాళ్ళ ముగ్గురికి, వాళ్ళ మమ్మీకి, మా మరదలకు, ఇక నలుగురికి నేను కట్టిన తర్వాత ఇక మా అమ్మాయి కూడా కడుతుంది అనమాట. మంచిగా అయింది ఈసారి రాఖీ పండుగ అయితే. కానీ మా ఆడబిడ్డ కొంచెం ఇక రాలేదన్నమాట ఆ రోజు. ఇక తెల్లారి వచ్చింది, తెల్లారి వచ్చింది కానీ నేను లేను అనమాట. నేను ఊరికి పోయినా. నేను ఊరికి పోయిన తర్వాత ఆమె వచ్చింది. అట్లా ఇక ఆమె లేని లోటు కొంచెం తెలిసింది. కానీ ఉంటే మంచిగా అనిపిస్తుంది అనమాట. ఆమె కొంచెం బిజీ ఉండడం వల్ల రాలేకపోయింది అనమాట పండుగ రోజు, అంతే. ఇక తర్వాత తెల్లారి ఆదివారం రోజు వచ్చింది అన్నట్టు. ఇక ఇప్పుడు మా అమ్మాయి కడుతుంది. నేను కట్టిన తర్వాత ఇక మా అమ్మాయి కడుతుంది. ఇక మా అల్లుళ్ళు కాళ్ళు మొక్కుతారు అనమాట. అల్లుళ్ళు, తమ్ముడు అందరు. వీడైతే ఇక లేవనే లేవడు అనమాట. ఇక కాళ్ళ మీద వాడుకున్నా లేస్తూనే లేడు. ఇక మా అమ్మాయి కాళ్ళు కూడా మొక్కుతున్నారు అన్నట్టు. తర్వాత ఇక మా పెద్ద తమ్ముడు మరదలు కలిసి ఇక బట్టలు పెట్టిర్రు, చీర పెట్టిర్రు అనమాట. ఇక తర్వాత మా చిన్నపిల్లలు ఇందాక ఉన్నారు కదా, మా చిన్నత్త మన్మరాలు, మా మేనత్త మన్మరాలు ముగ్గురు, ఇక వాళ్ళు మా ఇంటికి వచ్చిర్రు అన్నట్టు. ఇక మా ఇంటికి వచ్చి వాళ్ళ పెద్ద డాడీలకు, అన్నలకు, ముగ్గురు కట్టిర్రు అనమాట. అన్నలకు, పెద్ద డాడీలకు, మామకి, తాతకి, అందరికీ. తర్వాత మా తోటికోడలు మా తమ్ముని కడుతుంది, ఇంకో తమ్ముడు సత్యకి. ఇది లేట్ అయిపోయింది అనమాట. నైట్ 10 అయినట్టుంది అప్పటికి, 10 o'clock అనమాట ఇది. ఇంకా తర్వాత నేను కడుతున్నాను అనమాట సత్యకి, తమ్మునికి. ఇంక తర్వాత సత్య కూడా తమ్మునికి కూడా ఇద్దరు కొడుకులే అనమాట. మా ఇంట్లో మగపిల్లలు ఎక్కువ ఉంటారు అన్నట్టు, ఆడపిల్లలు తక్కువ, మగపిల్లలు ఎక్కువ ఉంటారు. మేము అంటుంటే నవ్వుతున్నాం అనమాట మేము. ఇంకా తర్వాత పెద్దోనికి రణ్వీర్కి, జయవీర్. ఇగో మా చిన్నమ్మ చూడుర్రి, రాఖీలు ఇట్లా చేయి మీద పెడుతుంది, పోతుంది అనమాట. కట్టినట్టుగా అట్లా తలిగిస్తుంది, కథం పోతుంది, అంతే. అట్లా వేస్తుంది, పోతుంది దూది రాఖీలు అంటే కట్టినట్టుగా. ఇక తర్వాత ప్రియ కడుతుంది అనమాట, మా మరదలు కడుతుంది అనమాట వీళ్ళకి, అన్నలకి.
ఓన్లీ ఆడపిల్లలు ఆడబిడ్డలే కాకుండా మరదలు, వదిన మరదలు అందరు కట్టొచ్చు అనమాట. వీళ్ళ కాళ్ళు వాళ్ళకి వీళ్ళు రాఖీలు కట్టుకోవచ్చు. మా దగ్గర అయితే ఇట్లే కట్టుకుంటాం. ఇక తర్వాత నేను వీడియో తీయకపోతే నేనే సెల్ఫీ వీడియో తీసుకుంటున్నాను అన్నట్టు, ఎవరు తీస్తలేరని. ఇగో మా మామ మా మనవరాళ్ళ, మా మనవరాళ్ళు అంటున్నా, మా బిడ్డలకు ఇచ్చిండు అనమాట, చిన్న బిడ్డలకు. ఇక తర్వాత ఇద్దరు బావాలు, ఇద్దరు బామ్మర్దులు ఫోటోలు దిగిరన్నమాట. పెద్దోళ్ళు ఇద్దరు బావాలు, చిన్నోళ్ళు ఇద్దరు ఇక బామ్మర్దులు. తర్వాత ఇక సత్య మా తమ్ముడు మాకు ముగ్గురికి బట్టలు పెట్టిండు అనమాట. ముగ్గురికి 3 చీరలు పెట్టిండు. మా స్వాతి మా చెల్లెనే కదా, మా బాబాయ్ కూతురు ఈమె కూడా. ఇక ముగ్గురికి 3 చీరలు పెట్టిండు అనమాట. ఎప్పుడైనా సరే ఖచ్చితంగా చీరలు పెడతాడు సత్య తమ్ముడు, మా తమ్ముడే కంపల్సరీ. ఈ తర్వాత మేము కూడా మా మరదలు ప్రియకి చీర పెట్టినాం. ఇంకా తర్వాత మా చిన్న తమ్ముని వాళ్ళ ఇంటికి పోయినాం అన్నట్టు. మా చిన్న తమ్ముడు డ్యూటీ పోయి కొంచెం ఇక లేటుగా వచ్చిండనమాట. వాళ్ళ ఇంటికైతే 10:30కు పోయినాం నైట్. పాపం లేట్గా పోరగాళ్ళు పొద్దున్న నుంచి రాఖీలు కట్టుకోవాలి, వాళ్ళ డాడీ లేడని ఇక వీళ్ళకి కూడా కట్టలేదు. వాళ్ళందరూ రాఖీలు కట్టుకుంటే వీళ్ళేమో బోడ చేతులతో తిరిగిరు పాపం పొద్దంతా. ఇక వాళ్ళు పండుకుంటే లేపి ఇక రాఖీలు కట్టి, మా అల్లుళ్ళు పండుకుంది, రాఖీలు కట్టి ఇక వచ్చేసినాం అన్నట్టు. ఇక స్వీట్ తింటారు, ఇక సర్ది అవుతుందని వాళ్ళ డాడీ చెప్తుండు, కానీ కొంచెం కొంచెం తిన్నారు. ఇక నేను కట్టిన తర్వాత ఇక మా అమ్మాయి కూడా కట్టింది రాఖీ. మా చిన్న తమ్ముడు ఇద్దరు కొడుకులే ఆయనకు కూడా. ఈమె మా మరదలు అనమాట, చిన్న మరదలు. వాళ్ళ తమ్ముడు ఆమె దగ్గరికి వచ్చి కట్టించుకొని పోయిండు రాఖీ. ఇక తర్వాత ఇక పైసలు పెట్టిర్రు మా అల్లుళ్ళు, పైసలు పెట్టి చెరొక 500 పెట్టి కాలు మొక్కుతురు అనమాట. అక్క నన్ను మంచిగా ఆశీర్వదించని చెప్తున్నారు, చిన్నోడు చెప్తుండ అనమాట. ఇక మా అమ్మాయి కాళ్ళు కూడా మొక్కుతురు మళ్ళా. ఇక జైవీర్ కడుతుంటే వాడికి అది రాఖీ సినిమాలో ఎన్టీఆర్కి ఉన్నట్టు ఉండాలంట చేతి నిండా, అట్లా కట్టుకుంటున్నాడు అనమాట. అందరితోటి చూసిన వాళ్ళల్లా రాఖీ కట్టమని అడిగి కట్టించుకున్నాడు. చేతి నిండిని జూనియర్ ఎన్టీఆర్కి రాఖీ సినిమా ఎట్లాగా నిండుతాయో వీనికి కూడా అట్లా నిండినాయి అనమాట. మనకి రాఖీ అట్లా కట్టించుకున్నాడు, అందరితోటి చూసుకుంటా ఉండు అనమాట. ఇక ఏదో అలిగినట్టుండు, కాలు రాసుకుంటుండు కింద. ఇంకా తర్వాత ఇక కట్టిన తర్వాత అందరికీ స్వీట్ తినిపిస్తుంది మా అమ్మాయి. తర్వాత మా మరదలు వచ్చింది అనమాట. ఇక చిన్న మరదలు కూడా వచ్చింది మళ్ళీ మా వాళ్ళకి కట్టడానికి, ఇక ఆమె కూడా కడుతుంది. ఆ తర్వాత చారి వచ్చిండు, ఇంకో తమ్ముడు వచ్చిండు. ఇక ఆయన కూడా మా తోటికోడలు కడుతుంది రాఖీ. ఇక మా అమ్మాయి ఏమో మా పెద్ద మరదలు వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి పోయింది కదా, వీళ్ళకి వాళ్ళ అన్నలకు కట్టమని ఇచ్చిపోయిందంట మా అమ్మాయికి. డాడీ బాబాయ్ వచ్చినాక కట్టరా అని చెప్పి రాఖీలు ఇచ్చిపోతే ఇక మా అమ్మాయి వాళ్ళకి మళ్ళీ మా పెద్ద మరదలు రాఖీలు ఆమె కట్టింది అన్నట్టు.
మంచిగా అయింది రాఖీ పండుగ. రాఖీ సెలబ్రేషన్స్ అయితే సూపర్ అయినాయి మాయి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మంచి సూపర్ సూపర్ సెలబ్రేషన్స్ అనమాట రాఖీ సెలబ్రేషన్స్. ఇక మా అన్నదమ్ వాళ్ళకు, అన్నలకు, వాళ్ళ అల్లుళ్ళకు అందరికి కట్టింది మా మరదలు. ఇక స్వీట్లు అయితే ఆ రోజు అన్నమే తినలేదు, ఫుల్ స్వీట్లు అయిపోయినాయి అన్నట్టు. ఇక అందరు వచ్చారు, ఇక వాళ్ళందరూ తిన్నారు. తిని ఇక మంచిగా నిమ్మలంగా పోయిర్రు అనమాట. ఇక నేను కూడా కడుతున్నా చారికి, తమ్ముడు, ఇంకో తమ్ముడు అనమాట. ఖచ్చితంగా వీళ్ళకైతే ప్రతి సంవత్సరం ఖచ్చితంగా ఏడున్నా కానీ రాఖీకి ఖచ్చితంగా వస్తారు, నైట్ అయినా సరే. ఓకే అండి.